నమస్తే అండి. ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుంచి మన ఛానల్లో నేను బుక్స్ ద్వారా మీకు అంటే ఈ సాయి చరిత్ర కానీ ఇతర ఏదైనా దేవుడి భక్తికి సంబంధించినటువంటి చరిత్రల్ని నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే చదివి మీకు వివరణగా చెప్తాను వీడియో ముఖాంతరము. సో మనం ఈరోజు భగవద్గీత తీసుకున్నామండి. భగవద్గీత విషయంకి వస్తే మీకు తెలిసిండేదే, 18 అధ్యాయాలు ఉన్నాయి. ఇందులో ఈరోజు మొదటి అధ్యాయం నుంచి నేను స్టార్ట్ చేయడం జరుగుతుంది. మొదటి అధ్యాయం వచ్చేసి మనకి ఇక్కడ కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. దీని ద్వారా మనము ఏం తెలుసుకోబోతున్నామంటే, మొదటిగా ఏదే బుక్ అధ్యయనం కానండి, భగవద్గీత అనే చెప్పట్లేదు, దేవుని పైన భక్తిని మనం విధ విధాలుగా చూపించడం జరుగుతుంది. మనతో పాటు మన ఇంట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కానీ భక్తి వైపు అనేది ప్రయాణించాలండి. దినదిన మనం రోజులు గడుస్తూ పోతూ ఉంటే మనం పెరుగుతూ ఉంటాం కదా, మనమే కానీ పిల్లలు కానీ వయసు తెలియకుండా పోతూ ఉంటుంది. అదే ద్వారా మన పనుల్లో మనం మునిగిపోయి ఉంటాము, చాలా బిజీ షెడ్యూల్లో ఉంటాము. అలాంటి షెడ్యూల్స్లో కూడా నుంచి మనం బయటకి ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనం భక్తి వైపు కేటాయించాలి. నేను బుక్స్ చదువుతున్నానని మిమ్మల్ని బుక్స్ చదవమని నేను చెప్పట్లేదు. కాకపోతే మంచి విషయాలని తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అది బుక్స్ కావచ్చు, వీడియో ముఖాంతరం కావచ్చు, ఆడియో ముఖాంతరం కావచ్చు. ఇప్పుడు టెక్నాలజీ చాలా అడ్వాంటేజ్గా ఉంది కదండి. మనం ఏది కావాలనుకున్నా వెంటనే సెర్చ్ చేయొచ్చు. అలాంటప్పుడు మనకి పీస్ఫుల్గా ఉండే మైండ్ సెట్ ఇవ్వగలిగేది అందులో bhakthimargam కూడా ఒకటని నేను చెప్పడం జరుగుతుంది. అందుకనే నేను అంటే ఎవరైతే చదవలేరో అలాంటి వాళ్ళు కూడా మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియో ముఖాంతరంగా నేను ఈ బుక్స్ అయితే చదువుతాను, దాన్ని వాళ్ళు వినగలుగుతారు. వివరణ నాకు అయినంత విధంగా నేను బోధిస్తాను. అంటే చదివి దాని ద్వారా నాకు ఎంత మాత్రం అర్థమవుతుందో అది నేను కూడా వివరిస్తాను. ఈ వీడియోస్ ద్వారా మీరు కూడా బుక్స్ చదవడం, ఈ బుక్స్లో ఉన్న మాహితిని అయితే మీరు గ్రహించగలుగుతారు నా వీడియో ముఖాంతరం. సో మన ఛానల్ని ఇది వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మళ్ళీ కూడా చెప్పడం జరుగుతుంది. సరే, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్దాం. చెప్పాను కదా, మొదటి అధ్యాయం వచ్చి కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. Dhrutharastea uvaacha ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుతస్తవ.
ఇక్కడ సాంస్క్రిట్ కూడా ఉందండి. తర్వాత తెలుగులో దానికి వివరణ బోధన అనేది కూడా ఇచ్చారు. సో ఇది మన మొదటి అధ్యయనం, మొదటి వీడియో కాబట్టి ఇలాగే ఉంటుంది. తర్వాత తర్వాత మీకు వివరంగా మంచిగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను కూడా ట్రై చేస్తాను. సరే, ఇప్పుడు చూడండి. మామఖ పాండవైశ్చైచ కిమకుర్వత సంజయ. అంటే మనకి సాంస్క్రిట్ వచ్చే ఉండాలని ఏం లేదండి, ఇక్కడ ఆరాంగా మనం చదువుకోవచ్చు. బుక్స్ అవైలబుల్ ఉంటాయి ఫ్లిప్కార్ట్లో, ఆన్లైన్లోనే నేను కూడా తెప్పించుకున్నానండి. షాప్సీ ముఖాంతరం తెప్పించుకున్నాను. ఇక్కడే ప్రమోట్ చేయటం లేదు నేను. మనకి కావాలనుకుంటే మనం ఎలాగైనా పొందగలము అనేది నేను చెప్పబోతున్నాను అంతే. నేను ఆన్లైన్ ముఖాంతరమే తెప్పించుకున్నాను. నా దగ్గర ఉన్నాయి, కాకపోతే కన్నడ ఉన్నాయి. అందుకని తెలుగులో మనం వీడియోస్ అనేవి తెలుగులో చేస్తున్నాం కాబట్టి నేను తెలుగు బుక్స్ తెప్పించుకున్నాను. ఇక వీడియోలోకి వెళ్దామండి. dhrutharastea uvaacha. ధృతరాష్ట్ర మహారాజు పలికెను, ధర్మక్షేత్రే తీర్థస్నానంలో, కురుక్షేత్రే కురుక్షేత్రమైన పేరు కలిగిన ప్రదేశంలో, సమవేతా సమకూడి, యుయుత్సవ యుద్ధము చేయగోరి, మామఖ నా పక్షము వారు, పుత్రులు, పాండవ పాండు తనయులు, చ మరియు, ఏవా నిక్కముగా, కిం ఏమి, అకుర్వత చేశారు, సంజయ ఓ సంజయ. అంటే వివరంగా ఇచ్చారండి ఇక్కడ చూడండి. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, కురుక్షేత్రములోని ధర్మక్షేత్రంలో నా తనయులు పాండు తనయులు యుద్ధము చేయగోరన వారై సమకూడిన తరువాత ఏమి చేశారు? భాష్యము. భగవద్గీత విస్తారముగా చదవబడే ఆస్తిక విజ్ఞాన శాస్త్రము. అది గీతా మహాత్మ్యములో గీతామహిమ సంగ్రహముగా చెప్పబడింది. మనిషి భగవద్గీతను శ్రీకృష్ణ భక్తుని సహాయంతో పరిశీలనాత్మకంగా చదివి ఎటువంటి స్వంత వ్యాఖ్యానాలు లేకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలని అందులో చెప్పబడింది. అర్జునుడు గీతను భగవంతుని నుండి నేరుగా విని ఉపదేశాన్ని అర్థం చేసుకున్నాడు. స్పష్టమైన అవగాహనను పొందడానికి ఈ ఉపమానము భగవద్గీతలోనే ఉన్నది. అంటే మనం దీని ద్వారా ఈజీగా చదువుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా భగవద్గీతలో చెప్పడం జరిగిందండి. అర్జునుడు గీతను భగవంతుని నుండి నేరుగా విని ఉపదేశాన్ని అర్థం చేసుకున్నాడు. స్పష్టమైన అవగాహనను పొందడానికి ఈ ఉపమానము భగవద్గీతలోనే ఉన్నది. ఎవడైనా ఆ గురు శిష్య పరంపరలో స్వకల్పిత వివరణను లేకుండా భగవద్గీతను అర్థం చేసుకోగలిగినంతటి భాగ్యవంతుడైతే సమస్త వేద జ్ఞానాన్ని, ప్రపంచంలోని సకల శాస్త్రాలను అతిశయించగలుగుతాడు. ఇతర శాస్త్రాలలో ఉన్న విషయాలనే కాకుండా అన్యత్ర గోచరించని విషయాలను కూడా పాఠకుడు భగవద్గీతలో కనుగొంటాడు. అంటే మనకి తెలియని విషయాలను కూడా ఈ ఒక్క భగవద్గీత ద్వారా తెలుసుకోవచ్చు అనే విషయం ఇక్కడ చెప్పబడుతుందండి. ఇదే గీత యొక్క విశిష్టమైన ప్రామాణికత. దేవుడైన శ్రీకృష్ణ భగవానుని ద్వారా ప్రత్యక్షంగా పలకబడిన కారణంగా ఇది పరిపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రముగా అయింది. మహాభారతంలో వర్ణించబడినట్టి ధృతరాష్ట్ర సంజయుల సంవాద విషయాలు ఈ మహోన్నత తత్వశాస్త్రానికి మూల సిద్ధాంతమైనాయి. అనాది అయిన వేదకాలము నుండి తీర్థస్నానమైనట్టి కురుక్షేత్రంలో ఈ తత్వశాస్త్రము ఉద్భవించినట్లుగా తెలుస్తున్నది. ఈ లోకంలో భగవంతుడు స్వయంగా ఉన్నప్పుడు మానవాళి మార్గదర్శనానికి దీనిని పలికాడు. ఏమని? కురుక్షేత్ర రణరంగంలో భగవంతుడు అర్జునుని పక్షమున ఉన్న కారణంగా ధర్మక్షేత్రము అంటే ధర్మ విహిత కర్మలు చేయబడే స్థలము అనే పదము ప్రధానమైనది. కౌరవులు తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన తనయులు చరమ విజయావకాశము గురించి చాలా సందేహించాడు. ఆ సందేహముతోనే అతడు వారు ఏమి చేశారు అని తన కార్యదర్శి అయిన సంజయుని అడిగాడు. తన పుత్రులు తన సోదరుడైన పాండవరాజు పుత్రులు యుద్ధం చేయాలనే నిశ్చయంతో కురుక్షేత్ర రణరంగంలో సమకూడారని అతనికి తెలుసు. అయినా అతడు ఆ విచారణ చేయడం ద్వారా ముఖ్యమైనది జ్ఞాతులైన సోదరుల మధ్య రాజీని అతడు కోరుకోలేదు. అలాగే రణరంగంలో తన పుత్రుల విధి ఏ రీతిగా ఉన్నదో అతడు తెలుసుకోగోరాడు. అయినా స్వర్గలోక వాసులకు కూడా పూజనీయ స్థానంగా వేదాలలో పేర్కొనబడినట్టి కురుక్షేత్రంలో యుద్ధము ఏర్పాటు చాలా భీతి చెందాడు. యుద్ధము ఏర్పాటు చేయబడిన కారణంగా యుద్ధ పరిణామముపై ఆ తీర్థక్షేత్రము ప్రభావము గురించి అతడు చాలా భీతి చెందాడు. స్వభావరీత్యా ధర్మపురులైన కారణంగా అర్జునుడు ఇతర పాండసుతులపై అతి అనుకూల ప్రభావాన్ని చూపిస్తుందని అతనికి బాగా తెలుసు. సంజయుడు చూడండి, సంజయుడు వ్యాసుని శిష్యుడు. అందుకే ధృతరాష్ట్రుని భవనంలోనే ఉన్నప్పటికీ అతడు వ్యాసుని అనుగ్రహముచే కురుక్షేత్ర రణరంగాన్ని చూడగలిగాడు.
కనుకనే యుద్ధరంగంలోని పరిస్థితిని గురించి ధృతరాష్ట్రుడు అతనిని అడిగాడు. పాండవులు ధృతరాష్ట్రుని పుత్రులు, ఒకే వంశానికి చెందినవారు. కానీ ధృతరాష్ట్రుని మనస్సు ఇక్కడ భయపడింది. అతడు ఉద్దేశపూర్వకంగా కేవలము తన పుత్రులనే కురువంశీయుడుగా పలికి పాండవు సంతానాన్ని వంశము నుండి వేరుపరిచాడు. ఈ విధంగా పాండవులతో అంటే తన సోదరుని సంతానముతో ధృతరాష్ట్రునికి ఉన్నట్టి సంబంధ స్థితిని ఎవరైనా అర్థం చేసుకోగలుగుతారు. పంట పొలము నుండి కలుప మొక్కను తీసివేసే రీతిగా ధర్మపిత అయిన శ్రీకృష్ణుడు నిలిచి ఉన్నట్టి కురుక్షేత్రములోని ధర్మక్షేత్రము నుండి కలుప మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్ర తనయులు పెరిగివేయబడతారని, ధర్మరాజాది పరమధర్మయుతలు భగవంతునిచే సుప్రతిష్ఠులు కాగలరని మొదటి నుండే ఊహించబడింది. చారిత్రక వైదిక ప్రాముఖ్యముతో పాటుగా ధర్మక్షేత్రము, కురుక్షేత్రము అనే పదాలకు ఈ విశేషార్థము ఉన్నది. ఇప్పుడు మనము dhrutharastea uvaacha గురించి ఈ మొదటి వీడియోలో అయితే చెప్పుకోవడం జరిగింది. రేపటి వీడియోలో మనం సంజయ ఉవాచ గురించి, అంటే ఇంతవరకు రాజు మాట్లాడినారు కదండి, తర్వాత సంజయ ఉవాచ వాళ్ళు ఎలాంటి రిప్లేస్ అంటాం కదా, ఆ విధంగా మాట్లాడగలిగారో అది రేపటి వీడియోలో మనం చూడడం జరుగుతుంది. నమస్కారం అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మంచి వీడియోస్ని అయితే నేను మీ ముందుకు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కావాల్సిందల్లా మీ సపోర్టు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను భగవద్గీత స్టార్ట్ చేసేసాను. దీని తర్వాత మీకు అంటే ఏ దేవుడి యొక్క చరిత్ర చదవాలని, నా ముఖాంతరం చదవాలని మీరు అనుకుంటారో నాకు కామెంట్స్ చేయండి. అదేవిధంగా మన వీడియో గురించి ఎలాంటి కామెంట్స్ని అయితే మీరు ఇవ్వగలుగుతారో అది నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుందండి. అందుకే మంచి మంచి కామెంట్స్ అయితే ఇవ్వండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే మన వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ని నేను మీ ముందుకు తేవడం జరుగుతుంది. చదవడానికి వీలు కాని వాళ్ళు కూడా మన ఛానల్ని చూసినట్టయితే నేను బుక్స్ చదవడం ద్వారా వాళ్ళు మళ్ళీ వినగలుగుతారు. ఇంతవరకు తెలిసి ఉన్నా కూడా ఆ టైంకి రోజు కొంత భాగాన్ని అయితే వాళ్ళు వినగలుగుతారు మన వీడియో ముఖాంతరం. భక్తి మార్గాన్ని అయితే మన వీడియో ముఖాంతరం కూడా చేరుకోవచ్చని నేను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. Thank you for watching.